మనం చాలా సురక్షితమైన ప్రదేశంలో ఉన్నాం. దేవుని వాక్యాన్ని చల్లటి గదిలో కూర్చుని చక్కటి మాటలు ప్రశాంతంగా చక్కగా వినగలుగుతున్నాము అంటే దేవుడు మనకిచ్చిన సౌఖ్యము ఎంత గొప్పదో. దేవుని స్వరాన్ని వినడానికి ఇబ్బందులు లేకుండా మరి చైనా దేశంలో అయితే బంకర్లలోకి వెళ్ళి, అంటే మరి నేల అడుగు భాగములో యుద్ధం వచ్చినప్పుడు తమను తాము కాపాడుకోవడానికి దాగుకునే ఆ బంకర్లలోకి వెళ్ళి అక్కడ బిక్కు బిక్కుమంటూ ఎలాంటి మైకు లేకుండా జాగ్రత్తగా ఆరాధనలు చేయబడుతున్నాయట. కొరియా దేశం, నార్త్ కొరియా దేశానికి వెళ్ళి చైనా నుంచి ఒక మిషనరీ నార్త్ కొరియా దేశానికి వెళ్ళాడట. అక్కడ సువార్త ప్రకటిస్తూ ఉండగా వాళ్ళ చేతుల్లో పట్టుబడ్డాడు. ఇప్పుడు ఆయనకి చుక్కలు కనపడతా ఉన్నాయి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, యేసుక్రీస్తు వారిని ప్రకటించడానికైనా, ప్రభువు కోసం బ్రతకడానికైనా, ఆ భక్తి బాటలోకి వచ్చిన వారికైనా పరిస్థితులన్నీ అనుకూలంగా, పరిస్థితులన్నీ సజావుగా వెళ్ళిపోతాయని దేవుని వాక్యములో ఎక్కడా చెప్పబడలా. అంత మాత్రం చేత మనం భయపడనక్కర్లేదు. కానీ ప్రభువును వెంబడించే మన జీవితాలలో ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు, అవి ఆర్థికపరమైన ప్రతికూలతలు, కులపరమైన ప్రతికూలతలు, కుటుంబపరమైన ప్రతికూలతలు, ఏ విధమైన వ్యతిరేకతలు వచ్చినా అలాంటి సందర్భములో మనము ఎలా స్పందిస్తున్నాం?